పూర్వం ప్రతి ఒక్కరూ జొన్న రొట్టెలు తినేవారు. అందుకే దృఢంగా ఉండి అలసిపోకుండా పనులు చేసుకునేవాళ్ళు. ఇంకా జొన్నల విషయానికి వచ్చామంటే జొన్నల్లో iron, fibre, zinc, magnesium, copper, calcium, vitamin B3 చాలా పుష్కలంగా ఉంటాయి. జొన్నలతో చేసిన రొట్టెలు తింటే మధుమేహం కూడా అదుపులో ఉంటుంది. ఎముకలు చాలా బలంగా తయారవుతాయి. బరువు తగ్గడానికి ఈ జొన్న రొట్టె చాలా ఉపయోగపడుతుంది. డైజెస్టివ్ సిస్టమ్కి ఇంకా హార్ట్కి చాలా మేలు చేస్తుంది ఈ జొన్న రొట్టె. చూసారు కదా, జొన్న రొట్టె తినడం వలన ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. కాబట్టి ఇవాల్టి నుంచి అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అయినా జొన్న రొట్టె తినడానికి ట్రై చేయండి. ఇంకా హెల్తీగా అయితే ఉండండి. సో పూర్వం ప్రతి ఒక్కరూ జొన్న రొట్టెలు తినేవారు.
అందుకే జొన్న రొట్టెలు తిని బాగా దృఢంగా బలంగా ఉండి మీరు ఆరోగ్యంగా ఉండి మీ ఇంట్లో వాళ్ళని ఆరోగ్యంగా ఉంచండి. Thank you.